నెల్లూరు నగరంలోని బాబు జగ్జీవన్ రావు భవనం నందు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు పందిటి సుబ్బయ్య జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుబ్బయ్య మీడియాతో మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ జరిగేంతవరకు విశ్రమించను అని, తన ప్రాణం ఉన్నంతవరకు మాదిగలకు సేవ చేస్తాను అని తెలియజేస్తూ పలు విషయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో బద్దిపూడి రవీంద్ర, రఘునందరావు, విజయ్ కుమార్, కొల్లూరు సుబ్బారావు, శేఖర్, కిష్టయ్య, మనోజ్, హరి, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా జన్మదినం సందర్భంగా ముఖ్యంగా ఈరోజు ఇంత గ్రాండ్గా జరగటం మా జాతిలో మాకుండే బాధ్యత ఇంకా పెరిగిందని మేము గుర్తు చేసుకుంటున్నాం. ఎందువల్లంటే ఈరోజు నాకు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ బాధ్యతలు తీసుకున్న కాడి నుంచి మాకన్నా కాశీసేనన్న గారు ఎల్లవేళలా మాకు సపోర్ట్ ఉండి మేము ఈ స్థాయికి రావడానికి కూడా ముఖ్య కారణం ఆయన అని మేము ఒకసారి గుర్తు చేసుకుంటా ఉన్నాం. అందువలన ఆయనకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జన్మదినం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పేరు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ అమలు చేసేదానికోసం ఒక జేఏసీ కమిటీ ఏర్పాటు చేయడం కూడా జరిగింది నిన్న. ఆ జేఏసీ కమిటీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందువల్లంటే ఎస్సీ వర్గీకరణ అనేది మాదిగల చిరకాల కోరిక. ఆ మాదిగల చిరకాల కోరిక మొన్న ఆగస్టు 1వ తేదీ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు, ఆ జడ్జిమెంటు అమలు చేయాలని గత 30 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేసిన ఎమ్మార్పీఎస్ మేము. కానీ దాన్ని మళ్ళా ఇంప్లిమెంట్ చేసుకునే దానికి కూడా ఇంకొక పోరాటానికి కూడా సిద్ధంగా ఉండాలని మాదిగలందరికీ కూడా నేను పిలుపునివ్వడం జరిగింది. అందువలన నాకు నా మీద ఇంత ఆప్యాయత, ఇంత అనురాగాలు పంచిన ఎమ్మార్పీఎస్ మాదిగలు కార్యకర్తలకి నా మీద ఇంకా బాధ్యత పెరిగి నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఎస్సీ మాదిగల కోసం, అదేవిధంగా వర్గీకరణ అయిపోయింది కాబట్టి ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్ల రిజర్వేషన్ల గురించి మొత్తం కూడా ఎస్సీలు అందరూ కూడా కలిసి ప్రమోషన్ల రిజర్వేషన్ కోసం పోరాటం చేసేదానికి ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. నా ఊపిరినంత వరకే ఎస్సీ ఎస్టీల కోసమే పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సోదరులు, ప్రియతమ సోదరులు పందిటి సుబ్బయ్య గారు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ అధ్యక్షులుగా ఈ జిల్లాలో, రాష్ట్రంలో వారి సేవలు చాలా ప్రశంసనీయమని తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వారు పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది మేమంతా ఇక్కడ చేరామంటే వారి మీద ఉన్నటువంటి అభిమానం తప్ప ఇంకా వేరొకటి కానే కాదు. ఎందుకంటే మాదిగ జాతికి జిల్లాలో మరి సుబ్బయ్య గారు చేసే సేవా కార్యక్రమాలు చాలా ప్రశంసనీయం. అలాగే ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో మరి సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ తీర్పు ఇచ్చేంత వరకు, జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు కూడా ఎమ్మార్పీఎస్, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ తరఫున అలుపెరగని ఉద్యమాలు, అలుపెరగని ప్రెస్ మీట్లు పెట్టి మద్దతు తీసుకొని మరి ఆ జేఏసీని ఏర్పాటు చేయటం అనేది చాలా అభినందనీయము. మరి ఆ కమిటీ కూడా తప్పనిసరిగా విజయం సాధిస్తుంది. వారి యొక్క వాణి కూడా ప్రభుత్వానికి వినిపించబడుతుంది. తప్పనిసరిగా అతి త్వరలో మరి ప్రభుత్వం దాన్ని గుర్తించి అమలు చేయటానికి ముందుకు వస్తారని నేను ఆశిస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.